హాయ్ అండి, welcome to my channel. వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. పంచమి రోజైతే నేనైతే పూజ చేసుకున్నానండి. పంచమి రోజు అమ్మవారి ఫోటో తీసుకొచ్చి అలా సపరేట్గా పీఠంలాగా పెట్టుకున్నానండి. విడిగా పెట్టుకొని అమ్మవారిని అలంకరించుకుంటున్నాను ఫస్ట్. తర్వాత పక్కన వచ్చేసి కలశం పెట్టుకున్నానండి. కలశం పెట్టుకున్నాను. కలశం పెట్టుకొని పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. చూడండి, అమ్మవారి పంచమి రోజు చేస్తే తొమ్మిది రోజులు నవరాత్రులు చేసినట్టంటండి. అలా అయితే మంచిదని తొమ్మిది రోజులు చేసినట్లు ఉంటుందంట. తొమ్మిది పంచమి రోజు వ్రతం అయితే చేసుకుంటే తొమ్మిది రోజులు చేసినట్లు ఉంటుందంటండి. అంత పుణ్యం అంట. అందుకని ఆ పంచమి రోజే చేసుకున్నానండి నేను. పూలైతే అలంకరించుకుంటున్నాను అమ్మవారి ఫోటోకి. పసుపు, కుంకుమ, గంధం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అప్పటికి పన్నీర్ తీసుకొచ్చానండి. అక్కడ పూజ దగ్గర సామాన్లు అన్నిటి మీద పన్నీర్ చల్లుకుంటే మంచిదని తీసుకొచ్చి చల్లాను. తర్వాత పూలతో అమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అలా అమ్మవారిని అలంకరించుకొని అక్షింతలు, పూలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మవారికి కుందులు, దీపారాధనకి కుందులు, పూలు, చామంతి పూలు అన్నీ తీసుకొచ్చుకున్నాను నేను. ఇంక ఇలా నా దగ్గర వెండి కలశం ఉంటే పూజలో పెట్టుకొని పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. కలశానికే పూజ చేసుకున్నాను. నిమ్మకాయలు అమ్మవారి విగ్రహం దగ్గర పెట్టుకుంటే మనకు చాలా మంచిదండి. మనం చేసినన్ని రోజులు నిమ్మకాయలు అమ్మవారి ఫోటో దగ్గర ఉంటే చాలా మంచిదని నేను చేసిన ఐదు రోజులు కూడా నిమ్మకాయలు అమ్మవారి ఫోటో దగ్గరే ఉంచానండి. ఇంకా అలా పూజ కంటిన్యూ చేశాను. చేస్తూ ఉండగా దీపారాధనకైతే నూనెసి నూనె వేసి పొత్తులు వెలిగించడానికి రెడీ చేస్తున్నాను. ఇంకా అలా అలా పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. నిదానంగా చేసుకున్నాను. ఈ అమ్మవారికి పూజ సాయంత్రం వేళ చేయాలండి. ఏడున్నర ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఉన్న ఫోటోలకు కూడా పూజ చేసుకొని తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలండి. ఇంకా అలా పూజ చేసేసి ఇంట్లో ఉన్న దేవుళ్ళ దగ్గర ఫోటోలకి పూజ చేసేసాను. చేసేసి మళ్ళీ ఇక్కడ అమ్మవారికి పూజ చేశాను. పూజ చేసేసి కూర్చున్నానండి. ఇంకా పూజ అయితే అయిపోయింది.
అమ్మవారికి పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు కూర్చొని అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవాలండి. అష్టోత్తరం వారాహి చాలీసా చదువుకుంటే చాలా మంచిదండి. ఈ ఐదు రోజులు కూడా చాలా నిష్టగా ఉండాలండి. నేనైతే బుక్ తీసి అష్టోత్తరం చదువుకుంటున్నాను ఫ్రెండ్స్. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటున్నాను. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనా శతనామావళి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచ్యే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వదాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావత్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధరాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యే నమః, ఓం అనుగ అనుగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోక లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మో పద్మోద్భవాయ నమః, ఓం ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభ ప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమూలధారాయ నమః, దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్య గంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్ర ప్రసాదాభిముఖ్యే నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చతుర్రూపాయ చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాద జనన్యే నమః, ఓం పుష్ట్యే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్త్యే నమః, ఓం సత్యే నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం తుష్ట్యే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్ల మాల్యాంబరాయ నమః, ఓం శ్రియాయ నమః, ఓం భాస్కర్యే నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరోరా వరారోహాయ నమః, ఓం యశస్వన్యే నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారంగాయ నమః, ఓం హారిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం సిద్ధే నమః, ఓం స్థైన సౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృప నృపవేష్మ వేష్మగతానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్య ప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాదేవ్యే నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుభక్త్యే నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః, ఓం దైవ్యే నమః, ఓం సర్వ ప్రద ప్రద వరవారిణ్యై నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాయ నమః. త్రికాలజ్ఞ సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. భ్రమరాంబాష్టకం. రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి పరమి ప్రవిమలంబుగ మమ్ము నేలేడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకున్ కల్పతరువైయుండవా వెలయుగను శ్రీ శిఖరమందున విభవ విభవవై విలసిల్లవా ఆలసింపక భక్తజను ఆలసిం ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్యభూములయందును రంగుగా కర్ణాట రాట మరాఠ దేశములందును శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణాన్విత శాంభవి మోసమొసగడు కనకదుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవములు శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నట నటవధూమని కొప్పుగలిగిన భామిని విగ్రహంబులకెల్లగనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన అగ్రమార్ధ విచారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమగును వరములెత్తువు శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. సోమ పల్లవాదరి సుందరీ మణిదీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నా నామనంబున బాయకుండుము నకులేశుని నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామభాగము పొందుగా చేకొంటివా ఖ్యాతిగలను శ్రీశైలమందు ప్రీతిగా నెలకొంటివా పాతకంబుల బాణదోలుచు భక్తులను చేగొంటివా శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. వెల్లు విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందున, పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకమునందున. తెల్లముగ కైలాసమందున నెల్లలోకమునందున, చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని, కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భృంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరులనిచ్చెద నెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవందేషు సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకస్తోత్రం. యః భక్తి భక్తిమాన్ నరం సర్వసిద్ధిమాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యం య పఠే నిత్యం ధనధాన్య సమన్విత. త్రికాలం యం యం పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదో శుభ. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. అష్టలక్ష్మీ స్తోత్రం. సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ మునిగణ మండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప వియోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మసు పూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయ మాం, గజలక్ష్మి సదా పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే మనుజసురాసుర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి పాలయ మాం, సంతానలక్ష్మి పాలయ మాం. జయ కమలాసని సత్యతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమదోసర భాషితవాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం, విజయలక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి భారత భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం, విద్యాలక్ష్మి సదా పాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దుందుబినాదసు పూర్ణమయే గుంగుం గుంగుమ గుంగుం గుంగుమ శంఖనినాదసు వాద్యనుతే వేద పురాణేతి హాససు పూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదా పాలయ మాం, ధనలక్ష్మి సదా పాలయ మాం.
Thank you friends. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.